ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
విశాఖపట్నం రైల్వే స్టేడియంలో వెటరన్ ఫుట్బాల్ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ స్కూల్స్ జట్టు, విశాఖ లెజెండ్స్ ఫుట్బాల్ జట్టు, నెల్లూరు మాస్టర్స్ జట్టు పాల్గొనడం జరిగింది. విజేతగా నెల్లూరు మాస్టర్స్ జట్టు ట్రోఫీని కైవసం చేసుకునింది. విజేతగా నిలిచిన నెల్లూరు జట్టుకు నెల్లూరు జిల్లా ఫుట్బాల్ ప్రెసిడెంట్ మల్లిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సెక్రటరీ చంద్రశేఖర్ శుభాకాంక్షలు తెలియజేశారు. A R five news reporter M Steven Kumar.
తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు వైజాగ్ రైల్వే గ్రౌండ్లో జరిగిన నాలుగు మూడు జట్లు టోర్నమెంట్లో స్పోర్ట్స్ స్కూల్ జట్టు మరియు విశాఖ జట్టు మరియు నెల్లూరు జట్టు పాల్గొని తెలిసింది. దీంట్లో విజేతగా నెల్లూరు జట్టు విజయం సాధించింది.
వావ్!
దీనికి ముఖ్య అతిథిగా జోజి సార్
వావ్, ఎప్ప పుర్రే, ఎప్ప పుర్రే.
తీసుకొని శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జేఆర్ న్యూస్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఫుట్బాల్ మ్యాచ్ విశాఖపట్నం జరుగుతుంది. నెల్లూరు నుంచి వెటరన్ ఫుట్బాల్ టీం పాల్గొంటుంది. ఫస్ట్ మ్యాచ్ ఆ, తెలంగాణ వర్సెస్ నెల్లూరు.